ప్రపంచపు తొలి వాస్తు శిల్పిగా సృష్టికర్తగా శ్రీ విరాట్ విశ్వకర్మ గుర్తింపు పొందారని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు. జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బుధవారం కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్, డిఆర్ఓ వెంకట్రావు, విశ్వబ్రాహ్మణ సంఘాల నాయకులు హాజరయ్యారు. శ్రీ విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా ఉన్న విశ్వకర్మ పుట్టినరోజును రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఉండేటువంటి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి మనందరం కూడా మన జాతి గురించి మన వాళ్ళు మనకంటే ఎంతో కిందన ఉండి దృష్టికి తీసుకెళ్లాలంటే మన ఐక్యత చాలా అవసరం. మరి అలాగే మనమందరం ఐకమత్యంగా ముందుకెళ్ళాలని చెప్పి మనందరం కూడా కలిసికట్టుగా ఇదందరూ కూడా మరి.
చక్కగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మనకి కలెక్టర్ సారు వచ్చి ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వాన్ని కూడా అందరినీ కూడా మేము.
Thank you sir.
ఉంటాయి, నేను కాదనట్లేదు. బట్ అందరం ఇప్పుడు మాట్లాడడానికి సమయం లేదు కాబట్టి ఒక 3-4 ఇష్యూస్ మేజర్గా మాట్లాడిన వాటి గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. మిగతావి కొంచెం ఓపిక చేసుకొని ఒక రిప్రజెంటేషన్ లాంటి నాకు ఇవ్వగలిగితే నా వైపు నుంచి నేను ఒకసారి డిపార్ట్మెంట్తో ఒకసారి కూర్చొని అసలు ఏంటి మనం ఏం ప్రపోజ్ చేయొచ్చు గవర్నమెంట్కి నేను రాసి నా వైపు నుంచి గవర్నమెంట్ ప్రపోజ్ చేసే బాధ్యత నాది. అండ్ I'm promising నేను అది పాజిటివ్గా ప్రమోట్ చేస్తాను.
Thank you sir.
మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొన్ని జిల్లా స్థాయిలో చేయగలిగేవి ఉన్నవి ఓ మాటగా చెప్పగలను నేను యాక్చువల్లీ చేయిస్తాను అని. బట్ ఇప్పుడు మీరు అడుగుతున్నవి ఏంటంటే మన ఒక్క జిల్లా కాదు, actually state wide, national wide కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సినవి, స్టేట్ వైడ్ గవర్నమెంట్ పరంగా కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సినవి. సో నా వైపు నుంచి పాజిటివ్గా పంపించే బాధ్యత నాది, అంతవరకు నేను ప్రామిస్ చేయగలను. కొంత మీరు మీ స్టేట్ బాడీస్ కూడా ఉన్నాయి ఇప్పుడు మోరార్లెస్ ప్రతి ట్రేడ్కి ఒక గుడ్ స్టేట్ బాడీ తయారైంది.
అవును సార్.
నేను ముందు అక్కడ పనిచేసేవాడిని, సో నాకు తెలుసు.
అవును సార్.
సో కొంత గవర్నమెంట్ వైపు నుంచి కూడా పర్సువేషన్ చేసుకొని ఇది సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్తాను. అంటే ఇక్కడ చెప్పినంత మాత్రాన, నా వైపు నుంచి రిపోర్ట్ వెళ్ళినంత మాత్రాన అది స్టార్టింగ్ వరకు కన్విన్స్ అవ్వాల్సింది మిగతా కులాలతో పోటీగా మనల్ని చూసి.
దాని మీద సరైన కార్యాచరణ చేసి ఈ కార్యక్రమాన్ని బీసీ కార్పొరేషన్ వారికి గతంలో వారు చాలా ఏ కార్యక్రమాలు చేసినా కూడా చాలా చక్కగా చేస్తూ ఉండేవారు. ఇప్పుడు పంచవృత్తులు విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా చాలా దీనాది దీన స్థితిలో.
భగవాన్ విశ్వకర్మ భగవాన్ వారి యొక్క యజ్ఞోత్సవం ఏదైతే ఉందో దానికి ఈ యొక్క గవర్నమెంట్ ద్వారా అధికారికంగా చేయడం అనేది నిజంగా చాలా మంచి విషయం అండి. ఎందుకంటే మన పెద్దలు చెప్పే విశిష్టతని, గొప్పతనాన్ని గుర్తించినటువంటి మన నరేంద్ర మోడీ గారి యొక్క.
ఒక
ఒక ఉన్నతమైన అలవాటుగా మారిపోయిందని వాళ్ళ జీవనం. అందుచేత వాళ్ళలో మార్పు రావాలని చెప్పేసి చాలామంది చెబుతూ ఉన్నారు, రావడం లేదు. మోటివేట్ చేసుకుంటూ మార్చడం జరిగింది సార్. చాలా వరకు మార్పు జరిగింది. కానీ ఫైనల్గా ఉన్న సమస్య సిబిల్ స్కోర్ అండి. చేసుకుంటూ మా విశ్వబ్రాహ్మణ మనోవేదన మీరు గుర్తిస్తారని ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను సార్.